అంటే అదేదో వాళ్ళకి గర్వకారణంగా ఉంటుంది స్కామ్ అంటే. జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు స్కామ్ చేశాడు, దొంగతనం అది. స్కామ్ అనగానే తెలియదు, ఏదో పెద్ద స్కామ్ అంటే ఆయనకేదో బిరుదు ఇచ్చినట్టు ఉంటుంది. అది మీడియా కూడా ఇది ప్రజలకు ఇలా వివరించాలి, వీళ్ళు చేసింది దొంగతనము. మాయమైపోవడం అంటే 187 మెట్రిక్ టన్నులు, దాదాపు 3708 బస్తాలు బియ్యం మాయమైపోయినాయి. ఇంకా ఉన్నాయి, ఇంకా బయటపడాల్సినవి ఉన్నాయి. అవి మాయమవగా దొంగతనం చేశారు కాబట్టి వీళ్ళు దొంగలు. వీళ్ళకి ఒక ప్రత్యేక న్యాయస్థానం పెట్టి ఈ బియ్యం దొంగతనం మీద వెంటనే శిక్ష. ఇదేదో ఎప్పుడో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్కామ్.